Welcome back to our channel. Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను fish fry చేస్తున్నానండి. fish fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూద్దాం రండి. ఇప్పుడు పెద్ద ప్లేట్ అయితే తీసుకొని అందులోకి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. శుభ్రంగా ఒక 4-5 సార్లు అయితే కడుక్కోవాలండి చేప ముక్కలను. ఇక్కడ నేనైతే కేజీ చేపలు అయితే తీసుకున్నానండి.
fry అంటే ఆయిల్ డీప్ ఫ్రైనా? నార్మల్ మామూలు
డీప్ fry లేదు, మామూలు కొద్దిగా ఆయిల్తోనే fry చేసుకుందామండి. ఈ తలకాయలు ఫస్ట్ పక్కన పెట్టుకుందాం, తర్వాత లాస్ట్కి అయితే వేసుకుందాము. ఇంకా వీటి మీదకి ఇంకా ఫస్ట్ పసుపు అయితే వేస్తున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత కారం అయితే వేస్తున్నానండి. ఒక 3 స్పూన్ల వరకు అయితే కారం అయితే వేస్తున్నా. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఆ తర్వాత ఒక స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు అయితే పడుతుంది. ఇంకెప్పుడైతే 1.5 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. చూడండి, ఫిష్ మసాలా ఒక స్పూన్ అంతా అయితే వేస్తున్నానండి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసుకోవాలండి, వేయించుకున్న జీలకర్ర పొడి. ఇందులోకైతే మిరియాల పొడి అయితే వేసుకోవాలండి. ఇంకా మిరియాల పొడి లేదనేసి మిరియాల పొడి అయితే దంచుతున్నాను మిరియాలతో. ఇంకా ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పెప్పర్ పొడి అయితే వేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిని బాగా ఫిష్కి పట్టేటట్లు మసాలాలన్నీ బాగా కలుపుకోవాలండి.
పేస్ట్ చేసి వేస్తారు కదా ఎవరు.
పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. మన ఛానల్లో ఒకసారి చేసుకున్నాం కదా అట్లా. మా ఛానల్ అయితే ఫస్ట్ ఇంకా చూడకున్న వాళ్ళు ఉండే fish fry అయితే చేసినామండి ఆల్రెడీ. ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు అయితే చేస్తున్నాను fish fry. అది బాగా మసాలాలన్నీ బాగా మొత్తం ఒకటేసారి ఫస్ట్ వేసుకొని కలుపుకొని
కలుపుకొని ఫస్ట్ కలుపుకొని మసాలా తర్వాత అంటిస్తావు కదా,
తర్వాత అంటించుకోవాలి.
పేస్ట్ మాదిరి చేసుకుని దాన్ని.
ఇంక ఇదైతే డైరెక్ట్ ఫిష్ మీదే వేసుకున్నానండి ఈరోజు. ఇంకా ఒకటే విధంగా కాకుండా ఈరోజు కొత్తగా ట్రై చేస్తున్నాను. అన్ని మసాలాలు బాగా పట్టాలండి అన్నిటికీ ముక్కలకి.
ఇక్కడ fish fry చేస్తున్నాం కదండి. ఈ విధంగా అయితే మన బండి మీద అమ్ముతుంటారు కదా, అలా అయితే చేస్తున్నానండి. ఈ విధంగా చేస్తారు వాళ్ళు బండిల మీద మనకు స్ట్రీట్ స్టైల్ అయితే.
స్ట్రీట్ స్టైల్
ఇంక ఈరోజు fish fry అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ తలకాయలు కూడా తీసి పెట్టుకున్నాం కదా పక్కన ఒక్కొక్కటి. ఇంకా ఇదే మసాలా అయితే కవర్ చేసేసుకొని మొత్తము ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాల తర్వాత కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ లేకున్న వాళ్ళైతే రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, బియ్యం పిండి. ఇంకా ఇక్కడ నాతో బియ్యం పిండి లేదండి, ఇంకా కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నా. చూడండి మసాలాలన్నీ బాగా పట్టుకున్నాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి ఒకసారి మళ్ళీ. ఎక్కువ నూనె లేకుండా, డీప్ ఫ్రై లేకుండా, తక్కువ ఆయిల్తో fish fry చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇలా అన్ని మసాలాలు అన్నీ కలుపుకున్నాక చివరిగా ఒక లెమన్ అయితే పిండుకుంటున్నానండి. నేను ఇక్కడ కేజీ చేపలు తీసుకున్నాను కాబట్టి ఒక లెమన్ అయితే సరిపోతుందండి. ఇంకా అన్నీ ఒక కేజీ చేపలకైతే నేను మీకు క్వాంటిటీ అయితే చెప్పాను ఇక్కడ. ఇంకా ఒక 10 నిమిషాలు ఈ మసాలాలు అన్నీ బాగా పట్టుకున్న తర్వాత అయితే మనం కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలండి, ముందుగానే వేయకూడదు. కుచ్చుకుంటే ఇవి బాగా. ఇంకా 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత అయితే కార్న్ఫ్లోర్ వేసుకుందామని చెప్పాను కదండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు బైండింగ్కి ఎంత పడితే అంత, ఒక 2 స్పూన్లు లేదా ఒక 3 స్పూన్లు
అంత ఎంత సరిపోతే అంత.
సరిపోతుంది.
ఇప్పుడు మీకు కలిపితే తెలుస్తుంది కదా అది.
తెలుస్తుంది, కలుపుతా. ఇవి ముళ్ళు గుచ్చుకుంటాయి Fish. మా పిల్లలు కొద్దిగా స్పైసీ ఎక్కువైనా తినరండి.
సరిపోతుంది. ఇంకా ఇదంతా బాగా ఒకసారి కలుపుకున్నాక కార్న్ఫ్లోర్ వేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 2 గంటల సేపు అయితే పెట్టుకోవాలండి. మనకు ముక్కలు బాగా డ్రై అయిపోతాయి, మసాలాలన్నీ బాగా పట్టి. ఇప్పుడు ఫిష్ ఫ్రైకి చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి చాలు. నేను చూడండి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఒక 2 అవర్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి 2 అవర్స్ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో నుంచి బయటకైతే తీసాను. చూడండి చాలా బాగా డ్రై అయిపోయినాయి ముక్కలు. కొద్దిగా అలాగే వదిలేసి ఇంకా fry చేసుకోవాలి. ఇంకా కాల్చుకోవడానికి అయితే ఈ ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము.
పెన్నం మీద fry చేస్తున్నావు.
తక్కువ ఆయిల్తో చాలండి ఆయిల్. ఈ పెనం చిన్నగా ఉంది కాబట్టి ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలి. చూడండి ఎలా డ్రై అయిపోయినాయో, బాగా మసాలాలు కూడా బాగా పట్టేసుకున్నాయి చేప ముక్కలకు. ఇంకా ఇప్పుడు వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇంకా నాకు ఇక్కడ ఎన్ని ముక్కలు అయితే పడితే అన్ని ముక్కలు అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడైతే మనకు ఎన్ని తగినన్ని అన్ని కాల్చుకొని మిగతావన్నీ స్టోర్ చేసుకోవచ్చండి. డబ్బాలో ఏ టైం గాలి పోకుండా డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే స్టోర్ చేస్తున్నానండి. ఒకటేసారి తినలేము కదా. ఇంకా ఇవి ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి వేపుతానండి. పప్పు చారులోకి అలా వేటిలో కానీ పప్పు అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి.
సైడ్ డిష్గా
రసంలో కానీ. ఇప్పుడైతే తగినన్ని అయితే fry చేసుకుంటున్నాను.
నంచుకోవడానికి
ఇవన్నీ అయితే స్టోర్ చేసుకుంటున్నానండి.
నంచుకోవడానికి బాగుంటాయి ఎప్పుడన్నా ఎప్పుడన్నా.
నంచుకోవడానికి బాగుంటాయి. ఇప్పుడైతే ఇంకా డబ్బా మూత పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. లేదంటే నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. వేపుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అయితే తీసి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత అయితే fry చేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి ఇంకా ఇలా ఒక సైడ్ అయితే తిప్పుకుంటున్నాను. ఇంకొక సైడ్ అయితే ఇలా ఒక స్పూన్ సహాయంతో అయితే ఇంకా ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. చూడండి బాగా వేగింది కింద సైడ్ అయితే.
నేను ఇంకా ఇక్కడ రొట్టి ప్యాన్ అండి, ఇది రొట్టి చేసుకున్న పెన్నం అయితే అందులో అయితే వేసుకున్నాను, కాలుస్తున్నాను. మీరు అదే పనికి ఫిష్ ప్యాన్ ఉంటే చేసుకోవచ్చండి, fry చేసుకోవచ్చు. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి మనకు, అప్పుడు చేప లోపల వరకు బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇంకా fry కావాలి కింద సైడ్. ఇంకొక వైపు అయితే కాలినాయి, ఇంకొక వైపు అయితే తిప్పుకున్నాను. ఇంకా ఇది కూడా కాలితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఉడికినాయా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే ఇలా చాకుతో మనము ఇలా కుచ్చితే లోపల వరకు దిగుతుంది చూడండి, ఉడికిపోయింది మనకు అని తెలుస్తుంది. ఇంకా ఉడికినాయి ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి అయితే. చూడండి, తక్కువ ఆయిల్తో fish fry అయితే రెడీ అయిపోయింది మనకు. ఇంకా ఇప్పుడైతే అవన్నీ అయితే fry అయినాయి. ఇంకొకసారి అయితే వేపుతున్నా అండి. ఇంకా ఇవి నా ఫేవరెట్ తలకాయ. ఇప్పుడు తలకాయలు అయితే fry చేస్తున్నా. ఇంకైతే ఇంకొక సైడ్ అయితే కాల్చుకోవాలండి. ఒక సైడ్ అయితే కాలింది మనకు ఫిష్. తలకాయ ఎంతమందికి ఇష్టం అయితే కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి తలకాయ, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇదే విధంగా అయితే అన్నీ కాల్చుకోవాలండి. ఇంకా fish fry అయితే రెడీ అయిపోయిందండి. fish fry చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు చూడండి, రైస్లోకి పప్పు అయితే చేసుకున్నాను, గట్టి పప్పు అయితే చేశాను. అలాగే ఇంకా fish fry కూడా ఒకటి వేసుకుంటా. fish fry పప్పులోకి, సాంబార్లోకి, అలాగే రసంలోకి, ఏదంటే లేకున్నా చాలా బాగుంటుందండి టేస్ట్ కాంబినేషను.
కొంచెం చూడండి మనకు ఎంత బాగా ఉడికిందో ముక్క. గిడ్డిపప్పులో బాగుంది, ఎర్రపప్పులో fish fry.
పప్పు చారు కూడా చేసుకుంటారు. పప్పు చారు.
పప్పుచారు అలాగే సాంబార్లో కూడా బాగుంటుంది కదా. ఉత్తది కూడా తినేసేయండి ఒట్టిగానే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా చేయండి. ఎలా ఉందో ఎలా వచ్చిందో మీకు కామెంట్ అయితే చేయండి. ఇదండి ఈరోజు ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.